మీకు చెప్తే చిన్న మాటలో చెప్పాలంటే 18 సంవత్సరాలు, దాదాపుగా 20 సంవత్సరాల నుంచి మీరు కన్న కలలు ఈ ఓటుతోనే. అబద్ధమా నిజమా? అబద్ధానికి వేయాలా ఓటు, నిజానికి వేయాలా? నిజానికే వేయాలి, నిజం గెలవాలి.
మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫీజు రీయింబర్స్మెంట్ అనేది డైరెక్ట్ కాలేజీకే పడేది. మాకు అప్పుడు ఏం ఇబ్బంది లేదు సార్. ఇప్పుడు డైరెక్ట్ మా అమ్మ అకౌంట్కి వేస్తామని అంటున్నారు. అప్పుడు జగన్ ఒక డేట్ అని చెప్తాడు, మళ్ళీ డేట్ వేస్తాడు, మళ్ళీ చేంజ్ చేస్తాడు డేట్ ఏమో.
మాట్లాడండి మాట్లాడండి.
డేట్ ఏమో చేంజ్ చేస్తాడు. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు డైరెక్ట్ కాలేజీకే పడేది, మేము వచ్చి చదువుకొని వెళ్ళిపోయేవాళ్ళం. డైరెక్ట్ ఓన్లీ ఎగ్జామ్ ఫీజు కట్టుకునే వాళ్ళం సార్. ఇప్పుడు కాలేజీలో ఏమో ప్రెషర్ చేస్తారు, వీళ్ళు ప్రెషర్, వీళ్ళకే పైనుంచి ప్రెషర్ ఉంటుంది, వీళ్ళు మాకు ప్రెషర్ చేస్తారు. 99% ఇక్కడ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఉంటారు సార్. అందుకు మాకు ఆ పాత గవర్నమెంట్లో ఉన్న పథకమే మళ్ళీ మాకు కావాలి.
ఎస్, ఇది చాలా పెద్ద గేమ్ ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. లేదని మేనేజ్మెంట్కి డైరెక్ట్ డబ్బులు పోతుంటే ఆ డబ్బు ఎంత పోతుందో ఏమో, మీ పేరెంట్స్ ఓటు వేసేది పేరెంట్స్ కదా, ఆ ఓటు డబ్బులు విలువ తెలాలని ఆయన వాళ్ళ అకౌంట్కి వేసే ప్రక్రియ చేపట్టారు. మేనేజ్మెంట్కి ఇస్తే దాని విలువ వాళ్ళకి తెలియదు, ఎంత పోతుందో ఏమో తెలియదు. అందుకని ఆయన ఆ లాజిక్ తీసుకున్నాడు. తర్వాత ఏం చేశాడు, వాళ్ళకి ఆల్రెడీ మందు ప్రలోభము, ఇంకోటి చిన్న చిన్న డ్వాక్రా లోన్లు అవి ఇవి ఉంటాయి. అవి అమౌంట్ పడగానే అది ఆటోమేటిక్గా, అది కూడా ఎప్పుడు పడుతుందో తెలియదు. ఆ బటన్ ఇంకొకసారి నొక్కుతాడు, అది ఎప్పుడు వస్తుందో తెలియదు. బటన్ పని చేయట్లేదు. ఇప్పుడు కొత్తగా బటన్ సిస్టమ్ తీసుకొచ్చి మన గొంతు నొక్కుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజాస్వామ్యంలో ఈ బటన్ సిస్టమ్ వర్కౌట్ కాదు. ఎందుకు? స్థానిక సమస్యలు, స్థానిక పరిపాలన ఒకటి ఉండాలి. రాజ్యాంగ వ్యవస్థ కష్టపడి రాజ్యాంగ వ్యవస్థ ఏర్పడింది దానికోసం. రాజరిక పాలన ఉండకూడదు. కానీ ఈరోజు వాళ్ళు చేస్తున్నది అలా చేస్తున్నారు. సో భవిష్యత్తులో డైరెక్ట్గా మేనేజ్మెంట్కే ఫండ్ వచ్చే విధంగా ఫీజు రీయింబర్స్మెంట్ ఏదైతే ఉందో అది డైరెక్ట్గా కాలేజ్కే వచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం. నెక్స్ట్ ఇయర్ మీరు ఫీజు గురించి మర్చిపోవచ్చు. రాబోయే 24 సంవత్సరాల, 24 సంవత్సరాల నుంచి 2025, 24-25 సంవత్సరం నుంచి ఫీజు రింబర్స్మెంట్ డైరెక్ట్ గా కాలేజీలకే వచ్చేస్తుంది. ఇందులో డౌట్ లేదు. మీ పేరెంట్స్ హ్యాపీగా ఉండొచ్చు, మీరు హ్యాపీగా ఉండొచ్చు. అందులో ఎటువంటి మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మీరు ఆలోచన చేయాల్సింది, మీ భవిష్యత్తులో ఇంకా 2 సంవత్సరాలు పడుతుంది ఏదైనా పరిశ్రమ ఇక్కడ అభివృద్ధి చేయాలంటే.
గారు మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Oh, please, please silence. Listen.
ఈరోజు మీ అందరి ముందుకు రావడానికి ముఖ్య కారణం మీ భవిష్యత్తు ఎలా తీర్చిదిద్దబోతున్నారు, మీ యొక్క కలలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఎలా రూపకల్పన చేసుకోబోతున్నారు. మీకు మేము చిన్న వయసు మీది. ఈ వయసులో మీరు ఏది అనుకుంటే అది చేయాలా, ఖచ్చితంగా నాకు కావాలా అని పట్టుదల ఈ జనరేషన్కి ఎక్కువ, విశ్వాసం కూడా ఎక్కువ ఉంటుంది, నేను చేయగలను అని. అదే విశ్వాసంతో మీరు ఈరోజు ఇంతవరకు రాగలిగారు. 1వ క్లాస్ నుంచి ఈరోజు మీరు డిగ్రీ పూర్తి చేసుకునే స్థాయికి రావాలంటే మీ తల్లిదండ్రులు మీకు సహకారంగా నిలవాలి. మీలో కూడా నేను నా భవిష్యత్తు ఇలా ఉండాలి అని ఒక మైండ్లో లోపల ఒక చిప్లో పెట్టేసుకున్నారు, నేను ఇలా ఉండాలి అని బలంగా ఒక ముద్ర వేసుకున్నారు. అవునా? మీరు ఎలా ఉండాలి అనేటువంటిది మీరు గతంలో నిర్ణయం తీసుకున్నారు. అందుకనే మీరు ఇంతవరకు చక్కగా డిసిప్లైన్గా చదువుకుంటూ ఈ స్థాయి వరకు రాగలిగారు. అయితే మీ చదువులు మరి కొద్ది రోజుల్లోనే పూర్తి అవుతాయి. ఈ చదువు అనంతరం మీరు ప్రాక్టికల్ జీవితంలోకి బయటకు వస్తారు. బయటికి రాగానే మీకు కావాల్సింది చాలా మంది ఉద్యోగం చేసుకోవాలి అనేటువంటిదే ఉంటుంది. దాదాపుగా 70-80% అందరూ కూడా ఏదో ఒక పరిశ్రమలో ప్రభుత్వంలో ఉద్యోగాలు అయితేనేమి ఈరోజు జీరో. ఇక్కడ మన గుత్తి పట్టణం ఎక్కడైనా డిగ్రీ స్టూడెంట్కి, పూర్తయిన డిగ్రీ స్టూడెంట్కి ఉద్యోగాలు ఉన్నాయా?
ఇక్కడ డిగ్రీ స్టూడెంట్ బిఏ కానీ బీకామ్ కానీ లేకపోతే బీటెక్ కానీ చదువుకున్న వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవడానికి పరిశ్రమలు లేవు. ప్రతి సంవత్సరం దాదాపుగా 5,000 మంది పైచిలకే వస్తున్నారు మన కాన్స్టిట్యున్సీ నుంచి డిగ్రీ మీలాగా చదువుకొని బయటకు వచ్చేవాళ్ళు. మరి ఆ 5,000 మందికి 5 సంవత్సరాలకైతే 30,000 మంది అవుతారు. 5 5 25, ఇంకా అటు ఇటు అయినా 30,000 మందికి దాదాపుగా బయటకు వస్తున్నారు చదువుకొని. వాళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని మీరు ఒక్కసారి చూస్తే చాలా వరకు 30% ఇతర రాష్ట్రాలకి పోతున్నారు. ఒక 30% అంటే దాదాపు ఒక 10,000 మంది ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయి ఉంటారు. బెంగళూరు, హైదరాబాద్, ఇటు ఒక 1 or 2%, 3% విదేశాలకు వెళ్ళిపోతారు. ఇక ఒక 10% వరకు తల్లిదండ్రులు తోడుగా వాళ్ళు ఏం పని చెప్తే ఆ పని చేసుకుంటూ మిగిలిన సమయాన్ని అలా కాలం చెల్లుబాటు చేస్తున్నారు. ఇంకా ఒక 10-15% వరకు ఏం చేయాలో అర్థం కాక, పాకెట్ మనీ లేక కొన్ని మాధ్యమాలకు అలవాటు పడి ఈరోజు సెల్ అనొచ్చు, మద్యం అనొచ్చు, ఇంకొక వేరే గేమ్స్ అనొచ్చు, ఏదో విధంగా మన విలువైన సమయాన్ని పక్కదోవ పట్టించే పనిలో ఉండిపోయాం. దీని అంతటికి కారణం, మీరు 1వ తరగతి చదవగానే 2వ తరగతి రెడీగా ఉంది క్లాస్, 2 అయిపోతే 3 ఉంది, 3 అయిపోతే 4 ఉంది. అదేవిధంగా ఈరోజు డిగ్రీ కూడా ఉంది. ఈ డిగ్రీ అయిపోతే మీకు ఉద్యోగం పెట్టడానికి ఇక్కడ ఒక పరిశ్రమ ఉందా? మరి ఎందుకు లేదు? ఈ కాలేజీ పెట్టిన వాళ్ళు ఆ పరిశ్రమలు ఎందుకు పెట్టట్లేదు? గవర్నమెంట్, ప్రభుత్వం ఆలోచన చేయాలి. కాలేజీ పెట్టడానికి పర్మిషన్లు ఇస్తున్నారు, పరిశ్రమలు పెట్టడానికి పర్మిషన్లు ఎందుకు ఇవ్వట్లేదు? పక్క రాష్ట్రాలు తరలిపోయే విధంగా ఎందుకు ఒత్తిడి పెడుతున్నారు? కమిషన్లు కావాలని ఎందుకు అడుగుతున్నారు? మీరు ఏ రోజన్నా ఆలోచన చేశారా? అడిగారా? మరి మీరు కూడా చివరికి డిగ్రీ అయిపోతారే సెల్లుల్లో గేములు ఆడుకుంటూ ఎవడో మందు తెచ్చేసి తాగి అలవాటు పడి, లేదు ఫారిన్కి వెళ్ళిపోయి.
Be practical, be practical, be practical. మీరు బయటకు రాగానే మీకు ఇక్కడ ఉద్యోగాలు లేవు. మీరు చేయాల్సింది పక్క రాష్ట్రాలకు పోవాలా. పక్క రాష్ట్రాలకు పోతేనే ఆడ మీకు ఫ్రెండ్ ఉంటే స్థావరం ఇస్తాడు. మీ ఫ్రెండ్ తెలిసిన వాళ్ళు లేకపోతే మీరు ఆడ ఉండడానికి లేదు. 50,000 1,00,000 రూపాయలు కడితే కానీ ఒక రూమ్ దొరకదు. ప్రతి నెల 15 నుంచి 20,000 ఖర్చు వస్తుంది. అదంతా ఎవరిస్తారు? చదువు అయిపోయింది కదరా, ఏదో పని చేసుకో అంటాడు తల్లిదండ్రులు. మరి ఏ పని చేయడానికి నీకు దారి ఎవరు చూపిస్తున్నారు, ధైర్యం ఎవరు చెప్తున్నారు, మీ ఖర్చులకు ఎవరు ఇస్తున్నారు, ఎవరు చేయబోకేస్తుంది? ఒక్క చిన్న తప్పు, పొరపాటు తప్పు తెలుసో తెలియక చేసినా కూడా మీ జీవితాలు భూస్థాపితం అయిపోతాయి. దానికి కారణం అయ్యో పాపం అనేవాడు లేడు. అవునా? కాలేజ్ అయిపోతానే పరిశ్రమ ఉందంటే పడతానికి పని చేసుకుంటా మీరు నేరాలు చేయాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మీరే మీ తల్లిదండ్రులకు తోడుగా ఉంటారు. మీ ఫ్రెండ్స్ ఎవరైనా 5,000 10,000 అడిగితే టక్మని ఏటీఎంలో ఫోన్పేలో కొట్టేస్తారు. అది ఎప్పుడు సాధ్యమవుతుంది? మీకు చేతి నిండా పని ఉంటే సాధ్యమవుతుంది. మీకు చేతి నిండా పని లేదు ఏం చేస్తారు? మీరే బయట అరే 500 రా 1000 రా అని వాడు ఇచ్చిన దాని మళ్ళీ వారం లోపల వాడు ప్రెజర్ పెడతాడు. ఏరా మొన్న వచ్చిన 500 ఏం చేసావు, ఇస్తాలేరా ఇదిగో అదిగో అంటే ఇలా మళ్ళీ 500 అవసరం అవుతుంది. అప్పుడు ఎవరిని అడగాల, ఇంకోరిని అడగాలి. ఇలా ఒకరి మీద ఒకరు డిపెండ్ అయ్యి చివరికి ఒకరికొకరికి సరిపోక మనస్పర్ధాలు వచ్చి గొడవలు పడి, ఏరా నువ్వు ఇచ్చిన 500 నీకే ఖర్చు పెట్టాను కదరా అని మనము మళ్ళా అని, నువ్వు నన్ను ఇంత బాధపడుతున్నావు ఏందిరా అంటే, నేను కానీ ఏం చేస్తున్నా, నాకు కూడా కావాలి కదా, నేను ఇంట్లో చెప్పి తీసుకొచ్చా వాళ్ళకి ఇవ్వాలని. నువ్వు మీ ఇంట్లో అడగలేవు, వాడు వాళ్ళ ఇంట్లో చెప్తాడు. ఈ సమస్య ఎందుకు వస్తుంది? మనకి గ్యాప్ ఉంది, చదువుకి ఉద్యోగానికి మధ్యలో గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ని ఫిల్ చేసే నాయకుడు కావాలి మనకి. ఆ నాయకుడు ఎవడో రాడు, మీలో నుంచి ఒకడు రావాలి. ఫస్ట్ మీలో నుంచి ఒకడు రావాలి, మీలో నుంచి ఒకడు రావాలి. మీ భవిష్యత్తు కోసం మీరు ధైర్యం చెప్పుకోవాలి, మీ భవిష్యత్తు కోసం మీరు గ్యారంటీ ఇచ్చుకోవాలి. దానికి తోడు దారి చూపించేవాడు ఒకడు ఉంటాడు. అర్థమవుతుందా? ఈరోజు మన అనంతపురం జిల్లాలో, ఉమ్మడి అనంతపురం జిల్లాలో కియా ఫ్యాక్టరీ వచ్చింది, కార్ల పరిశ్రమ. ఆ కార్ల పరిశ్రమ రావడానికి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చింది, రైట్. అయితే అక్కడ ఎందుకు పెట్టారు? అక్కడ ఏమైనా నిధులు ఉన్నాయా? కార్లు తయారు చేయడానికి ఏమైనా వసతులు ఉన్నాయా? ఏం లేదు. పొలం కూడా లెవెల్గా లేదు, అంత కొండల ప్రాంతం. మరి అక్కడ పెట్టడం వల్ల అక్కడ కారు తయారు చేయడానికి కావాల్సిన స్క్రూ పనిముట్లతో మొత్తం కలుపుకొని విదేశాల నుంచి రావాల్సిందే. మరి అక్కడికి వచ్చి ఆ అసెంబ్లీ చేపించి మళ్ళా ఆ కార్లను ఇంత దూరం నుంచి మళ్ళా విదేశాలకు పంపిస్తుంటే వాళ్ళకు వచ్చిన లాభం ఏంటి? ఎందుకని పెట్టించారు?
ఆ ప్రాంతంలో ఎందుకు పెట్టించారు? మన ప్రాంతము, మన అనంతపురం జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లా స్వతంత్రం వచ్చి 76 సంవత్సరాల నుంచి ఎడారి ప్రాంతంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో విద్యార్థులు, రైతన్నలు అందరూ దోషులు, దౌర్భాగ్యంగా నిలబడుతున్నారు, అందరూ నేరస్తులు అవుతున్నారు. కూటి కోసం కోటి విద్యలు అని చెప్పేసి ఇతర ప్రాంతాలకు తరలిపోతున్నారు. వాళ్ళంత దూరం పోకూడదు, ఇక్కడే వాళ్ళ పనులు చేసుకోవాలి అని చెప్పేసి ఒక పరిశ్రమ పెట్టారు. దాంట్లో కొన్ని వేల కుటుంబాలు ఉపయోగపడుతున్నాయి. కానీ అది సరిపోదు. ఎందుకంటే ప్రతి 5 సంవత్సరాలకి ఒక నియోజకవర్గం నుంచి, మన గుంతకల్ కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపుగా 30,000 మంది బయటకు వస్తున్నారు. ఆ 30,000 మంది ఎక్కడ పోతున్నారు? అహియా బట్టి పట్టదు. ఉద్యోగం దొరకదు లేదు అంటే మనం చదువుకుంటామా? చదువుకో. మరి ఉద్యోగం దొరుకుతుంది అనే నమ్మకంతో ఇంతవరకు వచ్చాం. మరి ఇప్పుడు లేదు, ఉద్యోగాలు లేవు, మనం వేరే రాష్ట్రాలకు పోవాలా, కష్టాలు పడాలి, అవునా? మరి ఆ కష్టాలు ఎప్పుడు ఆ ప్రాంతమే అభివృద్ధి అవుతా ఉంటుంది. మరి ఈ ప్రాంతం ఎందుకు అలా కాదు? ఈరోజు బెంగళూరు తీసుకోండి, లేదు హైదరాబాద్ తీసుకోండి, అక్కడ పొద్దున్న లేస్తూనే విద్యార్థులు కావచ్చు, లేకపోతే ఇలా డిగ్రీ పూర్తి చేసుకున్న వాళ్ళు కావచ్చు, పొద్దున్న లేస్తూనే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుంటుంటారు. ఎవ్వరు ఫ్రీగా దొరకరు. ఎవరు అకౌంట్ చెక్ చేసుకున్నా 25 లక్షలు, 10,000, 5,000 చిన్న చిన్న అమౌంట్ దొరకవు. అందరి అకౌంట్లలోనూ లక్షల్లోనే ఉంటుంది. మన అకౌంట్లలో, మీ నాయన అకౌంట్లో, మీ అమ్మ అకౌంట్లో మైనస్లు ఉంటాయి. అన్న దీవెన వస్తుంది అకౌంట్లోకి, అన్న భరోసా వస్తుంది అకౌంట్లోకి, ఆ మైనస్ తిప్పేస్తుంది. అమ్మ అకౌంట్ బ్యాంక్ పోతుంది తీసుకురావడానికి, ఆడికి పోయాలకి ఏంది ఉండదు. ఏమో అయిపోయిందంటే మీకు తెలియదు ఏముంది సార్, మీ దాంట్లో ఆల్రెడీ దానికి రికవర్ అయిపోయింది ఆ లోన్కి అంటారు. పాపం ఎంతో ఆశతో ఇంటి దగ్గర నుంచి ఎంతో కలలు కని బ్యాంకు వరకు వెళ్తుంది తల్లి. ఆటికెళ్ళి డబ్బు తీసుకొస్తే నా పిల్లలకి, నా కొడుకు ఏదో డ్రెస్. నన్ను నమ్మండి, మీకు ఆల్రెడీ గుత్తి మధ్యలో ఒక పరిశ్రమ తీసుకొచ్చా, గార్మెంట్ ఇండస్ట్రీ. అందులో 1000 కుటుంబాలు, 1000 మంది మహిళలు, ముఖ్యంగా మహిళలకు ఉద్యోగాలు ఉన్నాయి.
ఇప్పుడు తమ్ముడు అడిగాడు, అందరికీ మహిళలకే ఇచ్చారు, రాజ్యాంగం కూడా మహిళలకి 50% రిజర్వేషన్ చేసేసింది, రాబోయే ఎలక్షన్లో మీకు కూడా స్థానాలు పెరుగుతున్నాయి, మరి మా పరిస్థితి ఏంటి సార్? మీరేమో అక్కడ 1000 మంది మహిళలకి అన్నారు, నాకేంటి అన్నాడు. ఇక్కడ ఒక దీపం పెట్టాను, ఇక్కడ ఒక దీపం పెట్టాను, ఆ దీపం చిన్న వెలుగు మాత్రమే 1000 కుటుంబాలకు మాత్రమే ఇస్తుంది. కానీ ఈరోజు మీరందరూ సహకరిస్తే రాబోయే 5 సంవత్సరాల్లో, రాబోయే 5 సంవత్సరాల్లో అటువంటి పరిశ్రమలు ప్రతి మండలానికి 10 పరిశ్రమలు తీసుకొస్తాయి. ఇక్కడ నేను ఆ పరిశ్రమ పెట్టడానికి నాకు పట్టిన సమయం 3 సంవత్సరాలు. నేను ఒక సామాన్యుణ్ణి మీలా గవర్నమెంట్ కాలేజీలో చదువుకొని సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఆ పరిశ్రమను పెట్టాను. మరి దానికి 3 సంవత్సరాలు పట్టింది. యాక్చువల్గా దాన్ని పూర్తి చేయడానికి నాకు 1 సంవత్సరమే పడుతుంది, కానీ 2 సంవత్సరాలు అధికంగా తీసుకుంది. కేవలం స్థానిక రాజకీయ నాయకుల ఒత్తిళ్లు, బలవంతపు కుట్రలు, కుతంత్రాల కారణంగా. ఎందుకు ఇండస్ట్రీ పెట్టకూడదు? ఎందుకు పెట్టకూడదు? ఇక్కడ నువ్వు పెట్టాలంటే మాకు డబ్బులు కమిషన్లు ఇవ్వాలి, ఇచ్చేది లేదు అంటే నువ్వు పెట్టకూడదు. ఇది జరిగిన శాసనం. నేను ఆ శాసనాన్ని బ్రేక్ చేశాను. రాజకీయ నాయకుల్ని, డిపార్ట్మెంట్ని ఎవరిని లెక్క చేయలేదు. మరి ఎలా పెట్టారు సార్? ఎస్, న్యాయస్థానం ఒకటి ఉంది, న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యా, న్యాయస్థానం నుంచి పర్మిషన్ తీసుకున్నా, వీళ్ళు నోరు మూసుకొని సైలెన్స్ అయిపోయారు. ఇదంతా ఫైట్ చేయడానికి నాకు 3 ఇయర్స్ పట్టింది. అంటే 2 ఇయర్స్ వేస్ట్ చేశారు. 2 ఇయర్స్ మీ తల్లిదండ్రుల, మీ తల్లుల యొక్క ఆదాయాన్ని దొంగలించారు ఈ రాజకీయ నాయకులు. అదే 2 సంవత్సరాల కిందటే నేను ప్రారంభించింటే ఈరోజు మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఆనందంగా ఉండేవాళ్ళు. అటువంటి పరిశ్రమలు ఇంకా 2 పెట్టేవాళ్ళు. దాన్ని అడ్డుకున్నది ఈ స్థానిక రాజకీయ నాయకులు. మీరు ఈరోజు ఆలోచన చేయండి, రేపు భవిష్యత్తులో ఇటువంటి రాజకీయ నాయకులు పక్కకు పంపించేసి మీ భవిష్యత్తును నింపే రాజకీయ నాయకులు ఎంచుకోవడం వల్ల ఇటువంటి పరిశ్రమలు అడుగడుగుకు వచ్చేస్తాయి. రాజధాని ఎక్కడో లేదు, ఇక్కడ కూడా ఒక రాజధాని ఉంది అని మనం నిరూపించుకో.
హైదరాబాద్లో, కర్ణాటక బెంగళూరులో లేదా తమిళనాడు చెన్నైలో ఏ విధంగా విద్యార్థులు గుండె మీద చేసుకొని నిద్రపోతున్నారో, మీరు కూడా భవిష్యత్తులో మీ పిల్లలు కూడా అలా సంతోషంగా ధైర్యంగా జీవించాలంటే, నేరాలకి పాల్పడకుండా ధైర్యంగా జీవించాలంటే మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. మన ప్రాంతాన్ని మనమే అభివృద్ధి చేసుకోవాలి. నాకేం తెలుసు సార్, నేను చిన్నవాడిని, డిగ్రీ పూర్తి చేశాను, ఇంటికి పోతే పనికి పోవాలా, చేనుకాడికి పోవాలా, లేకపోతే మా నాన్న ఒప్పుకోడు అని మీకు.